Good morning children, welcome to my YouTube channel. Okay, వినాయక చవితి పాఠము మూడవ పేర. ఆ చిన్ని బాలుడు కాపలా కాస్తూ గుమ్మం దగ్గరే నిల్చున్నాడు. ఇంతలో పరమశివుడు వచ్చాడు. లోపలికి వెళ్ళబోతున్న పరమశివుణ్ణి ఆ బాలుడు అడ్డుకున్నాడు. తనను లోపలికి వెళ్ళనీయకుండా మొండిగా అడ్డుపడుతున్న బాలుడి తలను శివుడు నరికేశాడు. పార్వతీదేవి వచ్చి జరిగిన ఘోరాన్ని చూసి భోరుమని ఏడ్చింది. అసలు విషయం తెలుసుకున్న పరమశివుడు ప్రమదగణాలు తెచ్చిన ఏనుగు తలను బాలుని మొండానికి అతికించాడు. తిరిగి ప్రాణం పోశాడు. ఏమైంది? పార్వతీదేవి చెప్పి వెళ్తుంది కదా, నాన్న నేను స్నానం చేసొస్తాను, నువ్వు ఇక్కడ కాపలాగా ఉండు అని. వెంటనే ఆ బాలుడు ఏం చేస్తున్నాడు? ఆ చిన్ని బాలుడు కాపలా కాస్తూ గుమ్మం దగ్గరే నిల్చున్నాడు. ఆ బాలుడు కాపలా కాస్తూ గుమ్మం దగ్గరే నిల్చున్నాడంట. ఇంతలో అక్కడికి ఎవరు వస్తారు? మహాశివుడు. ఓకేనా? శివుడు అక్కడికి వచ్చాడంట. వచ్చి ఏం చేస్తున్నాడు? డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతున్నాడు. లోపలికి వెళ్ళబోతున్న ఆ పరమశివుణ్ణి ఆ బాలుడు ఆగు అని ఆపాడంట. తనని లోపలికి వెళ్ళనీయకుండా మొండిగా అడ్డుపడుతున్న బాలుడి తలను శివుడు నరికివేశాడు. ఏం చేశాడు? ఇక తను వెళ్ళనివ్వట్లేదు కదా, వెళ్ళకు, మా అమ్మ లోపల స్నానం చేస్తుంది, నువ్వు ఇక్కడే నించోవాలి, లోపలికి వెళ్ళకూడదు అని శివుణ్ణి అడ్డుకున్నాడంట ఆ బాలుడు. అప్పుడు శివునికి చాలా కోపం వచ్చి, నువ్వెందుకు నన్ను ఆపుతున్నావు, అసలు నువ్వెవరు అని చెప్పేసి తన శూలంతో ఆ బాలుడి యొక్క తలని నరికేశాడట. పార్వతీదేవి వచ్చి జరిగిన ఘోరాన్ని చూసి బోరుమని ఏడ్చింది. వెంటనే పార్వతీదేవి తన కార్యక్రమాలన్నీ ముగించుకొని వచ్చిందంట. వచ్చి జరిగిన ఘోరాన్ని, అక్కడ జరిగిన ఆ సిచ్యువేషన్ని, ఆ సంఘటనని చూసి బోరుమని ఏడ్చిందట. అంటే అమ్మో అని ఇట్లా చాలా బాధగా ఏడ్చిందనమాట. అసలు విషయం తెలుసుకున్న పరమశివుడు ప్రమదగణాలు తెచ్చిన ఏనుగు తలను బాలుడి మొండానికి అతికించాడు. తిరిగి ప్రాణం పోశాడు. తర్వాత పార్వతీదేవి జరిగిందంతా చెప్తుంది. నేను స్నానం చేయడానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎవరైనా కాపలా ఉండాలని నేను ఒక పిండితో ఒక బొమ్మని తయారు చేసి దానికి ప్రాణం పోశాను అని తను ఏడుస్తూ చెప్తుందనమాట. అప్పుడు శివుడు ఏం చేస్తాడు? తన యొక్క అనుచరులు ఉంటారు కదా, ప్రమదగణాలు అంటారనమాట, వాళ్ళని పంపిస్తాడు. పంపించి వాళ్ళ ఏనుగు తలను తీసుకురాగానే ఆ బాలుని బాడీకి ఏనుగు తలని అతికించి తిరిగి ప్రాణం పోస్తాడు. Okay, thank you for watching this video. Please subscribe my channel.